మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగరేఖలు నవల తరువాయి భాగం. అర్చన పెళ్ళి అరుణ్తో నిశ్చయమైంది. ముహూర్తం కూడా పెట్టుకున్నారు. ఇంకో రెండు నెలలుంది ముహూర్తం. వివరాలన్నీ శిల్పతో చెప్పింది వైదేహి. ఆవిడికి చాలా ఆనందంగా ఉంది. ఒక్కగానొక్క ఆడపిల్ల పెళ్ళవుతోంది. వరుడు పరాయివాడు కాదు. ఇంకేం కావాలి? అరుణ్ అందగాడు, ఆస్తి పాస్తి ఉన్నవాడు. అతడికి అక్క తప్ప ఎవ్వరూ లేరు. మంచి ఉద్యోగంలో ఉన్నాడు. ఆడపిల్లనివ్వడానికి ఈ అర్హతలు చాలు. మళ్ళీ మాట్లాడితే ఎక్కువేమో కూడా. పెళ్లి పనులు ప్రారంభించారు. ఒకటొకటే జరుగుతున్నాయి. పెళ్లి కూతురికి నగలు చేయించాలని ఒకరోజు ప్రయాణమయ్యారు వైదేహి, నంజుండరావు గారు పిల్లలతో. శిల్పను కూడా రమ్మన్నారు. నేనెందుకులేండి ఆంటీ అంది శిల్ప. అదేంటమ్మా, నువ్వు మాలో ఒకదానివే, నువ్వేది సెలెక్ట్ చేస్తే అది మా అర్చనకు నచ్చుతుంది అన్నారు. తప్పలేదు శిల్పకి, వెళ్ళింది. ఒక నెక్లెసు, ఒక గొలుసు, నాలుగు జతల గాజులు, జూకాలు సెలెక్ట్ చేశారు. ప్రతి దాంట్లోనూ శిల్ప సలహా తీసుకుంటూనే ఉన్నారు. రెండు వెండి కంచాలు, గ్లాసులు, వెండి చెంపు, ఇంకా చాలా కొన్నారు. ఇంటికి తిరిగి వచ్చారు. అప్పటికే చాలా లేట్ అయింది. ఆ రాత్రి అర్చన పడుకోవడానికి వచ్చినప్పుడు శిల్ప అంది హాస్యంగా, ఇంకా రెండు నెలలేక నా దగ్గర పడుకునేది? అర్చన మాట్లాడలేదు. ఆ తర్వాత రమ్మన్నా నా దగ్గరికి రావు కదా. అర్చు, నిన్ను వదిలి నేను ఉండలేనేమో, పెళ్ళయ్యాక నన్ను మర్చిపోతావా అక్క అని కళ్ళనీళ్లు పెట్టుకుంది అర్చన. నిన్ను మర్చిపోతే నన్ను నేను మర్చిపోయినట్టే. శిల్పకి కన్నీళ్ళు వచ్చాయి. ఏంటో అర్చు, మీ ఇంటికి వచ్చాక నేను తల్లి తండ్రి లేని అనాథననే మర్చిపోయాను. హాయిగా ఉన్నాను. నువ్వు నన్ను సొంత అక్కలాగా, మీ అమ్మగారు నాన్నగారు నన్ను సొంత కూతురులాగా చూసుకుంటున్నారు. నువ్వు వెళ్ళిపోతే నువ్వు లేని ఈ ఇంట్లో నేను ఉండలేనేమో అనిపిస్తోంది అక్క. అర్చన శిల్పని కౌగిలించుకొని ఏడ్చింది. ఏదో చెప్పబోయింది. ఏడుపు తగ్గాక అర్చన, అంతలో వైదేహి వచ్చింది. ఇంకా పడుకోలేదు అంటూ అక్కడ కూర్చుంది. తర్వాత అవి ఇవి విషయాలు మాట్లాడుకున్నారు ముగ్గురు కలిసి. ఆవిడికి పెళ్ళి అనుకున్నప్పటి నుంచి రాత్రిళ్ళు నిద్రే పట్టట్లేదు. అక్క, ఇవాళ లాల్బాగ్కి వెళ్దాం, తొందరగా వస్తావా అంది అర్చన శిల్పతో. సరేనంటూ వెళ్ళింది శిల్ప. సాయంత్రం శిల్ప వచ్చేటప్పటికి అర్చన తయారుగా ఉంది. ఇద్దరూ బయలుదేరారు. ఇంకా అర్చన ఉండేది కొద్ది రోజులేనని ప్రతిరోజు అర్చన శిల్ప కలిసి ఎక్కడికో అక్కడికి వెళ్ళొస్తూనే ఉన్నారు. వైదేహి ఇద్దరిని పంపించేది. ఆ రోజు పట్టు చీరలు కొనడానికి ప్రోగ్రాం వేసింది వైదేహి. కానీ అర్చన ఇంకో రోజు అంది.
అరుణ్కి ఎవరూ లేకపోవడం వల్ల మగపెళ్లి వారి పని కూడా తామే చేయాలి, వస్తువులు కూడా తామే కొనాలి. ఇది వైదేహి ఆతృత. అర్చన పట్టుచీరలు ఇప్పుడు కాదనడంతో ఇంకేవో పాత్ర సామగ్రి కొనడానికి వెళ్ళారు వాళ్ళు కొడుకుతో. శిల్ప, అర్చన లాల్బాగ్కి వెళ్ళారు. పచ్చికలో కూర్చున్నారు. మౌనంగా ఉన్నారు. శిల్పకు అర్చనను చూస్తున్న కొద్దీ ఏదో అనుమానం రాసాగింది. పెళ్లి నిశ్చయమైన ఆడపిల్లకి ఉండాల్సిన ఆనందం, చలాకీతనం లేనే లేవు అర్చనలో. ముభావంగా ఉన్నట్టు తోచింది. యాంత్రికంగా అన్నిటికీ తల ఊపుతున్నట్టుగా ఉంది. అయితే తన అనుమానం నిజమైతే ఈ పిల్లకి ఈ పెళ్లి మనస్ఫూర్తిగా ఇష్టం లేదా? మరెందుకు ఒప్పుకుంది? అసలు ఎందుకు ఇష్టం లేదు? మరెవరినైనా ప్రేమిస్తోందా? ఏంటి కారణం? లేకపోతే అంతా తన భ్రమేనేమో? చిచి, అన్నీ తన ఊహలే. ఇష్టం లేకపోవడానికి ఏముంది? చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధమే కదా, పరాయిది కాదు కదా. ఇష్టం లేకపోతే నిరభ్యంతరంగా చెప్పుండొచ్చే. మామయ్యే కానీ అన్యుడు కాదు కదా. అట్లాంటి ఆలోచనల్లో ఉంది శిల్ప. అర్చన కూడా తన ఆలోచనలో తానుంది. తర్వాత కాస్త తేరుకొని నెమ్మదిగా అక్కా అంది. ఏంటర్చు, ఎందుకట్లా ఉన్నావు? ఏం లేదక్కా, నీకో మాట చెప్పాలి. ఏంటి చెప్పు? దగ్గరగా జరిగింది శిల్ప. నాకెందుకో ఆవేదనగా ఉంది. ఈ పెళ్ళి అనుకున్నప్పటి నుంచి నాకెందుకో అశాంతిగా ఉంది. అసలు ఎంత ప్రయత్నించినా సంతోషంగా ఉండలేకపోతున్నాను. ఎందుకు అర్చు, మీ మామయ్య అంటే ఇష్టం లేదా? ఇష్టమే. అతనికి ఏమైనా చెడు అలవాట్లున్నాయా? లేవు. మరేంటి సందేహం? ఇంకెవరినైనా నీ మనసులో? చిచి తుంచేసింది. మరెందుకు అశాంతి? ఏంటో అక్క, నా మనసు నాకే అర్థం కావడం లేదు. పెళ్ళంటే ఏదో భయంగా ఉంది. మామయ్య అంటే నాకు అయిష్టమేం లేదు, కానీ అతన్ని నా భర్తగా ఊహించుకోలేకపోతున్నాను. కాదని అనలేను. అమ్మ కొండంత ఆశతో ఆనందంతో ఉంది. నేనేం చేయను? పెళ్ళయ్యాక సర్దుకుంటుందటావా? లేకపోతే నేను అశాంతితో బాధపడి అతన్ని అశాంతి పాలు చేస్తానేమో. భర్త అయ్యాక అతన్ని భర్తగా అంగీకరించకపోతే అది అన్యాయం కదా. అందుకని పెళ్ళికి ముందే నా భావాలు ఇవి అని మావయ్యతో చెప్పేస్తే, చెప్పేయడానికి నా భావాలేంటో నాకే స్పష్టంగా తెలియట్లేదు. నేను అయోమయ స్థితిలో ఉన్నాను. ప్లీజ్ నాకు సహాయం చేయవా? నువ్వే ఏదన్నా ఉపాయం చెప్పు. నన్ను దరిచేర్చి పుణ్యం కట్టుకో. శిల్ప చేతులు పట్టుకుని కన్నీరు కార్చింది అర్చన.
ఊరుకో అర్చు, ఆలోచిద్దాం, నీ బాధ నాకు అర్థమైంది అంది సాలోచనగా శిల్ప. మనం తొందరగా నిర్ణయించుకోవాలి, లేకపోతే ముహూర్తం దగ్గరకు వచ్చేస్తోంది అంది అర్చన. మీ మావయ్యతో కూడా ఈ విషయాలు మాట్లాడడమే మంచిదనిపిస్తోంది అర్చు. అసలు నువ్వు ఇప్పటికే మాట్లాడి ఉండాల్సింది. మీ మావయ్య అభిప్రాయం కూడా తీసుకొని మనం తర్వాత చేయాల్సిందేదో ఆలోచిద్దాం అంది కాసేపు అయ్యాక శిల్ప. ఇవాళ రాత్రే నువ్వు మీ మావయ్యకు ఉత్తరం రాయి, పోనీ అర్జెంటుగా రమ్మని టెలిగ్రామ్ ఇస్తే? అవును, అదే మంచిది. పద ఇంకా ఇంటికి వెళ్దాం, అమ్మ కంగారు పడుతూ ఉంటుంది. నువ్వేం బాధపడకు, అన్నీ సవ్యంగా జరిగిపోతాయి. చెయ్యి పట్టి లేవదీసింది అర్చనని శిల్ప. ఇద్దరు ఇల్లు చేరారు. భోజనాలయ్యాయి. మామూలుగానే అర్చన శిల్ప గదికి వచ్చింది. ఇద్దరు పక్కల మీద కూర్చొని ఆ విషయాన్ని గురించి ఆలోచిస్తున్నారు. అంతలో వైదేహి పైకి వచ్చింది ఆదుర్దాగా. అరుణ్ వస్తున్నానని టెలిగ్రామ్ ఇచ్చాడు అంటూ. కాగల కార్యం గంధర్వుడే తీర్చారన్నట్టు తాము ఉత్తరం రాయకుండానే టెలిగ్రామ్ ఇవ్వకుండానే అతడే వస్తున్నాడే అని అనుకున్నారు శిల్ప అర్చన ఒకరి మొహంలోకి ఒకరు చూసుకుంటూ. కాసేపు కూర్చొని వాళ్ళతో మాట్లాడి వైదేహికి ఏదో గుర్తుకొచ్చి కిందకెళ్ళిపోయింది. బ్యాంకు బయట పడి అడుగుపెట్టిన శిల్ప ఆశ్చర్యపోయింది. అక్కడ అరుణ్ నిలబడి ఉన్నాడు. మీతో ఒక విషయం మాట్లాడాలి, అందుకని వచ్చాను అన్నాడు అతడు శిల్పకి దగ్గరగా వచ్చి. ఏంటా విషయం అడిగింది శిల్ప. ఆమెకి అలసటగా ఉంది, తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలన్న ఆతృత. మొహం వాడిపోయింది. క్షమించండి, మీరేమి అనుకోపోతే పార్కుకి వెళదామా, లేకపోతే ఏ హోటల్కైనా సరే కాఫీ తాగుతూ మాట్లాడుకోవచ్చు. రోడ్డు మీద మాట్లాడడానికి అర్చన అంతా చెప్పే ఉంటుంది, అందుకే తనతో కూడా మాట్లాడాలనుకుంటున్నాడేమో. ఈ అర్చన తను కూడా వస్తే బాగుండేది కదా, నేను కొంచెం ఫ్రీగా మాట్లాడేదాన్ని, ఇప్పుడేంటి సంకోచంగా అంది. శిల్ప మౌనాన్ని అతడు మరోలా అర్థం చేసుకున్నాడు. నాకు తెలుసు మీరు చాలా టైర్డ్ అయిపోయి ఉన్నారు, నేను ఎక్కువ టైం తీసుకోనులేండి. మౌనంగా అతడి వెంట నడిచింది. బస్సులో ఎక్కి కబ్బన్ పార్క్ చేరారు. హోటల్కి వద్దంది శిల్ప. పార్క్ అంతా మనుషులతో నిండి ఉంది. ఊరు చూడడానికి వచ్చిన వాళ్ళు చాలామందే ఉన్నా కబ్బన్ పార్కులో మెయిన్ అట్రాక్షన్ చిన్నపిల్లలకు కావలసినవన్నీ ఉన్నాయి. రంగుల రాట్నం, జైంట్ వీల్, జారుడు బండ, ఉయ్యాళ్ళు, సీసా, పిల్లల రైలు అన్నీ ఉన్నాయి. కలకలలాడుతూ పిల్లలు నిండిపోయి ఉన్నారు. ఆ వైపంతా చూడడానికి కన్నుల పండుగగా ఉంది. ఒక పక్కగా అరుణ్ను ఎక్కువగా లేని చోట గడ్డి మీద కూర్చున్నారిద్దరు.
జనం ఎక్కువగా లేని చోట. శిల్ప టైం చూసుకుంది. అరుణ్ నవ్వాడు. క్షమించండి శిల్ప అన్నాడు అరుణ్. ఉలిక్కిపడింది. మీకు తెలుగెట్లా వచ్చు? అడిగింది ఆశ్చర్యంగా. అంతవరకు వాళ్ళ సంభాషణ అంతా ఇంగ్లీష్లోనే జరిగింది. హఠాత్తుగా అరుణ్ తెలుగు మాట్లాడడం ఆమెకి ఆశ్చర్యమే కాదు, సంతోషం కూడా కలిగింది. బెంగళూరు వచ్చాక ఆమెతో తెలుగు మాట్లాడేవారే లేకపోయారు. అర్చన, శిల్ప కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడుకోవడం, వైదేహి కోసం మాత్రం కాస్త కన్నడ నేర్చుకుంది శిల్ప. నేను ఇంజనీరింగ్ చదివే రోజుల్లో నా రూమ్మేట్ తెలుగువాడు. అతడు కావాలనే నాతో తెలుగువాడిలాగానే తెలుగులోనే మాట్లాడేవాడు. నాకు కూడా తెలుగు అంటే అభిమానం. అందుకని తెలుగు కాస్త వచ్చు నాకు. అఫ్కోర్స్ మీలాగా మాట్లాడలేను అనుకోండి. నా తెలుగుని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం వచ్చినప్పుడల్లా ప్రయత్నిస్తూ ఉంటానన్నాడు నవ్వుతూ అరుణ్. ఇంకా అసలు విషయంలోకి వద్దామా అంది శిల్ప. అర్చన మీకు అంతా చెప్పే ఉంటుంది అన్నాడు మొదలు పెడుతూ అరుణ్. అవును చెప్పింది అంది అతన్ని సానుభూతిగా చూస్తూ శిల్ప. అరుణ్ కాసేపు ఏమీ మాట్లాడలేదు. పాపము అర్చన తన మనసేమిటో తనే తెలుసుకోలేకపోయింది. మొదట చాలా బాధపడుతోంది. ఆమెను మీరు కాస్త అర్థం చేసుకొని సహకరిస్తే ఇందులో తల్లి బాధపడుతుందనే ఆమె బాధ. ఇది మీకు అనుకోనిదే అనుకోండి. శిల్ప మాటలకి ఆశ్చర్యంగా చూస్తున్నాడు అరుణ్. ఏంటి మీరనేది? అదే అర్చన సంగతి. అర్చన సంగతా? అర్చన మీకేం చెప్పలేదా? నాకేనా? అర్చన ఏం చెప్పలేదే. ఏ సంగతి అని నిర్ఘాంతపోయింది శిల్ప. అయితే ఇంకా నాతో ఏం మాట్లాడాలని వచ్చారు? తేరుకుని తానే అడిగింది. ఒక ముఖ్య విషయం మాట్లాడడానికి వచ్చాను. ఏంటది? నా విషయం. మీ విషయం నాతో ఏం మాట్లాడాలి? భ్రుకుటి ముడిచింది శిల్ప. అర్చనతో నా పెళ్ళి జరగదు. మీకు మీకు అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. మనసులో ఉన్న మాట గబగబా అనేశాడు. ఆ తర్వాత ఊపిరి పీల్చుకున్నాడు అరుణ్. శిల్ప కళ్ళు పెద్దవయ్యాయి. చెయ్యి గుండెల మీదకెళ్ళింది. నోట మాట రాలేదు. భయకంపితురాలైంది. అసలే అలసటతో ఉన్న ఆమెకి నాలుక పిడచగట్టుకుపోయింది. నీరసం ఆవహించింది. జరిగేదంతా కలలాగా ఉంది. ఇది పీడకల, మధుర స్వప్నమా? చెవిలో సముద్రపు హోరు. ఏమిటి మీరనేది? నూతిలో నుంచి వచ్చినట్టుంది మాట. అవును శిల్ప, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. తొలిచూపులోనే మీరు నన్ను ఆకర్షించారు. మీ మధుర నామం మర్చిపోకుండా ఉన్నాను. ఇప్పుడు నేను బొంబాయి నుంచి పనిగట్టుకు వచ్చింది మీతో ఈ సంగతి చెప్పి మీ అభిప్రాయం కనుక్కుందామని. నాకు ఇంతవరకు అర్చన, అక్కయ్య తప్ప ఇతర ఆడవాళ్ళు తెలియదు. ఎవ్వరూ నన్ను ఆకర్షించలేదు. అర్చన చిన్నప్పటి నుంచే మా ఇద్దరిని భార్యాభర్తలు అంటూ వచ్చారందరూ. నేను కాదనలేకపోయాను. ఇన్నేళ్ళు నాకు కాదనే అవసరమూ లేకపోయింది. అర్చన అంటే నాకు ప్రేమ ఉంది, అభిమానం ఉంది. కానీ అది ఏ కోవకి చెందిందో నాకు ఇప్పుడే మిమ్మల్ని చూశాకే తెలిసొచ్చింది. అక్కయ్య అర్చన కంటే ముందర నన్ను పెంచింది. అర్చన పుట్టాకే అర్చనకి నాకు కలిసి అన్నం ముద్దలు పెట్టేది, ఇద్దరిని నిద్రపుచ్చేది. మా ఇద్దరికి ఐదారేళ్ళు తేడా ఉంది. అయినా ఇద్దరిని ఒకలాగే చూసింది. ఇద్దరం కలిసి ఆడుకునేవాళ్ళం ఎప్పుడు. భార్య అంటుంటే సిగ్గుపడేవాడిని, కానీ భార్య అంటే ఏమిటో అప్పుడు తెలియదు. నాకు అక్కయ్య అంటే ఉన్న కృతజ్ఞత, గౌరవం వల్ల అక్కయ్య ఏమన్నా కాదనేవాడిని కాదు. అందుకే అర్చనను నాకు ఇస్తానన్నా, పెళ్లి ముహూర్తం పెట్టినా నేను కాదనలేను. కానీ మిమ్మల్ని చూశాక నాలో సంచలనం మొదలైంది. మీరు నాకు కనబడకుండా ఉంటే ఏమయ్యేదో కానీ మీరు కనబడిన మరుక్షణం నుంచే నాలో మీ పేరు, మీ రూపం నన్ను వెంటాడడం ప్రారంభించాయి. మళ్ళీ ఇంకోసారి చూడాలంటే మీరు కనపడనే లేదు, కనబడినా నన్ను చూడనివ్వలేదు. ఆ తర్వాత నేను వెళ్ళిపోయాను. అక్కయ్య వాళ్ళు ముహూర్తం పెడుతుంటే నేను అయోమయ అవస్థలో ఉండిపోయాను. నేను వెళ్ళాక తెలిసింది నా మనసు ఇక్కడే ఉండిపోయిందని. తొలిసారిగా ప్రేమంటే ఏంటో తెలిసింది నాకు. అప్పుడు అనుకున్నాను అర్చనని పెళ్లి చేసుకోలేను అని. ఆ తర్వాత అనుకున్నాను మీ అను అభిప్రాయం కనుక్కుందామని. ప్లీజ్ మరేమనుకోకండి, ఇంత సూటిగా అడుగుతున్నానని. మీకు అభ్యంతరం లేకపోతేనే, దీంట్లో బలవంతమేమీ లేదు. నా వివరాలు మీకు అక్కయ్య, అర్చన చెప్పే ఉంటారు. వద్దు, వద్దండి, ఇది ఇది ద్రోహం, దగ, వంచన. కళ్ళు రెండు చేతులతో గట్టిగా మూసుకుంది శిల్ప. ఇందులో వంచన, ద్రోహం ఏమున్నాయి? మీకు నచ్చిన వాడితో మీరు పెళ్లి చేసుకోవడం ద్రోహం ఎట్లా అవుతుంది? అదీగాక మీ మాటల వలన అర్చనకు కూడా ఈ పెళ్ళి ఇష్టం లేనట్టు తోస్తోంది. అర్చనకి నాకు కూడా ఇష్టం లేని ఈ పెళ్లి చేసుకుంటే మాత్రం మమ్మల్ని విధి ఏం సుఖపెడుతుంది? మీరే ఆలోచించండి. కాదు, అది కాదు, మీకు తెలీదు, మీకు తెలియదండి. ఆంటీ అంకుల్ నన్ను ఎంత ప్రేమగా చూస్తారో. ఆ ప్రేమంతా ఈ విషయం వినగానే నా మీద కోపంగా, ద్వేషంగా మారిపోతుంది. అది అది నేను భరించలేను అంది శిల్ప బాధగా. మీరు చెప్పింది నిజమే. అక్కయ్యకి బాధ కలిగించవచ్చు ఈ విషయం. నేను అర్చన అక్కయ్యకి సర్ది చెప్తాం. మొదట బాధపడినా కొన్నాళ్ళయ్యాక అర్థం చేసుకుంటుంది. బావగారు నన్ను ఎప్పుడూ అర్థం చేసుకుంటారు. మధ్యలో అడ్డుపడింది శిల్ప. మీ అక్కగారు బాధపడడం కాదు, షాక్, పెద్ద షాక్ అవుతుంది ఆవిడికి ఈ విషయం వింటే. ఆ షాక్కి ఆవిడ తట్టుకోగలదా? మీకు తెలియదు కదా ఆవిడ కూతురు పెళ్ళని ఎంత సంబరపడుతున్నారో, ఎంత ఆనందంగా ఉన్నారో, ఎన్ని ఏర్పాట్లు చేస్తున్నారో, ఎన్ని వస్తువులు కొన్నారో మీకు తెలియదు. ఆవిడ కూతురు పెళ్లి జరిపించే బాధ్యత నాది. నాకు ఒక స్నేహితుడున్నాడు, నాకన్నా అందగాడు, ఆస్తిపరుడు, చదువుకున్నవాడు, బుద్ధిమంతుడు, తల్లి తండ్రి ఉన్నవాడు. అతడికి మాట మాత్రంగా చెప్పే ఉంచాను. అక్కయ్యకి అర్చనకి కూడా తప్పకుండా నచ్చుతుంది ఆ సంబంధం. మీరేం విచారించకండి ఆ విషయంలో. మౌనంగా ఉండిపోయింది శిల్ప. ఇంతకీ మీకు అభ్యంతరం లేకపోతేనే సుమా చెప్పండి. మీకు ఇష్టం లేకపోతే నేను అవివాహితుడిగానే ఉండిపోతాను. చెప్పండి శిల్ప, మీకు నన్ను పెళ్లి చేసుకోవడం అంగీకారమేనా? సూటిగా శిల్ప కళ్ళలోకి చూడబోయాడు. శిల్ప చటుక్కున కళ్ళు వాల్చేసుకుంది. తనకి అభ్యంతరం ఉందా లేదా? ఉంటే ఉంటే మొదటిసారి అతనిని చూసిన చూపు ఇంకా తనెందుకు గుర్తుపెట్టుకుంటుంది? తన పేరును మెచ్చుకుంటూ అతడన్న మాటలు ఎందుకు మర్చిపోలేకుండా ఉంది? కావాలని అవన్నీ మనసు అట్టడుగు పొరల్లో ఎందుకు దాచేసుకుంది? అతడుండగానే తను ఎందుకు అప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోయింది? ముఖ్యంగా అతడి సన్నిధిలో తనలో తెలియని ప్రకంపన ఎందుకు, మైమరపెందుకు? ఏంటి మౌనంగా ఉండిపోయారు? మౌనం అర్ధాంగీకారం అనుకోవచ్చా? మాట్లాడలేదు శిల్ప. చెప్పండి శిల్ప, మీ మధుర నామాన్ని రోజూ జపించే అవకాశాన్ని కల్పించండి ప్లీజ్, కాదనకండి. జల్లుమంది హృదయం. మాటలతో మత్తుమందు జల్లు రాదితడు అనుకుంది. నేనెవరో ఏంటో, నా స్థితిగతులేంటో మీకేం తెలియదు. నా గురించి మీకు తెలిసింది నా పేరు మాత్రమే కదా. అంత తొందరగా మీరు ఈ నిర్ణయానికి ఎట్లా రాగలిగారు? మీ గురించి కొన్ని తెలుసు నాకు, తెలిసింది చాలు. ఇంకేం తెలిసినా నా నిర్ణయంలో మార్పు రాదు. చొరవ చేసి శిల్ప చెయ్యి అందుకున్నాడు అరుణ్. నెమ్మదిగా చెయ్యి విడిపించుకుంటూ మా బాబాయ్తో కూడా మాట్లాడాలి అంది. అప్పటికే చీకట్లు బాగా కమ్ముకున్నాయి. తారకలు తళుక్కుమంటున్నాయి. పూల వాసనలు ఆహ్లాదమరుస్తున్నాయి. పార్కులో రద్దీ తగ్గింది. ఇంకా వెళ్ళాలి, చాలా చీకటి పడింది, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో అంది శిల్ప లేస్తూ. ప్రతిదానికి ఒకళ్ళు ఏమనుకుంటారో అనే సంకోచాన్ని వదిలేయాలి శిల్ప అంటూ లేచాడు అరుణ్.
ఆ రాత్రి ఎంత ప్రయత్నించినా నిద్ర రాలేదు శిల్పకి. మనసంతా అలజడిగా అల్లకల్లోలంగా ఉంది. ఇంకా తను ఇక్కడ ఉండలేదు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలియకముందే, అరుణ్ చెప్పకముందే తను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అరుణ్ చెప్పబోయే మాటలు ఇంట్లో పెద్ద తుఫాను సృష్టిస్తాయి. దానికి మొదట తనే కారణభూతురాలు కనబడుతుంది అందరికీ. తను వాళ్ళింట్లో అద్దెకి చేరి వాళ్ళ అమ్మాయికి కాబోయే వరుణ్ణి వలలో వేసుకుందని అనక మానరు. అది తను భరించలేదు. అది నిజమైనా సరే భరించలేదు. వాళ్ళంతా ఒకటే. ఆవిడికి తమ్ముడు, కూతురు, వాళ్ళు భరించినా ఎదురు తిరిగినా ఏమైనా వాళ్లే చేయగలరు. తను పరాయిదే, ఏం మాట్లాడలేదు. మాట్లాడినా ఎబ్బెట్టుగానే ఉంటుంది. రేపు తను వెళ్ళిపోవాలి. తను వెళ్ళేదాకా అరుణ్ణి ఆ విషయం ఇంట్లో చెప్పొద్దనాలి. ఎట్లా విషయం అరుణ్కి చెప్పాలి? ఆలోచిస్తూ అర్చన వైపు చూసింది. అర్చన గాఢ నిద్రలో ఉంది. నెమ్మదిగా లేచింది శిల్ప. ఇక్కడికి ఆపుదాం.